అఖిల భువన దీపం భక్తచిత్తాబ్జసూర్యం సురగుణమునిసేవ్యం తత్వమస్యాదిలక్ష్యం హరిహరసుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం. స్వామియే శరణమయ్యప్ప. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆశ్రితుల వారి సౌజన్యంతో మనం ఈ భక్తి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుని, ఈ ప్రారంభించుకున్నటువంటి కార్యక్రమంలో మనం ఈ విశ్వామిత్రుడి గురించినటువంటి విషయాల్ని మనం తెలుసుకోవటం జరుగుతున్నటువంటిది. ఇది ఈ విశ్వామిత్రుడికి సంబంధించినటువంటి కథ అంతటినీ కూడా రామాయణంలో వాల్మీకి మహర్షి వ్రాయటం జరిగింది. ఈ వాల్మీకి మహర్షి వ్రాసేటప్పుడు బాలాకాండని ఆధారం చేసుకొని ఈ యొక్క విశ్వామిత్రుడికి ప్రాధాన్యతని ఇచ్చి ఈ కథాగమనాన్ని ఆయన చెప్పటం జరిగింది. ఈ కథాగమనంలో ఆయన ఎంతవరకు కథకి ఆధారమైనటువంటిది ఉన్నదో అంతవరకు మాత్రమే తీసుకుని మిగిలినటువంటివి ఆయన వదిలేసి చెప్పటం జరిగి ఉండవచ్చునేమో అని చెప్పని అనుకుంటున్నాము. సాధ్యమైనంత వరకు ఋషులు కాబట్టి కథాగమనంలో ఏ ఒక్క విషయాన్ని వదలకుండా చెప్పి ఉండవచ్చు అని చెప్పేసి అని కూడా అనుకోవటం మన మానవ సహజం. ఈ విశ్వామిత్రుడు రాజు, క్షత్రియుడు. ఈ యొక్క వర్ణ వ్యవస్థకు వచ్చేటప్పటికీ ఈయన ఈ యొక్క వశిష్ఠుల వారి ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత వశిష్ఠుల వారితో సరస సల్లాపాలు ఆడుకుని ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి అని అన్నప్పుడు ఆ విశ్వామిత్రుడు అతిథి సత్కారాలు తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అని కోరటంతో ఆ కామధేనువైనటువంటి శబళ అనేటువంటి ఆ ఒక కామధేనువు వీళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వటంతో ఈ శబళని నాకు ఇచ్చేయండి కామధేను అని విశ్వామిత్రుడు అడిగి వశిష్ఠుల వారు ఇవ్వను అంటే బలాత్కారంగా తీసుకెళ్దాం అనుకునేటప్పటికీ ఈ యొక్క శబళలో నుంచి వచ్చినటువంటి సైనికులు ఈ విశ్వామిత్రుడి తాలూకు సైనికులందరినీ సంహరించి తొంభై తొమ్మిది మంది తన తాలూకు కుమారులు కూడా సంహరించి వీళ్ళని తరిమి తరిమి కొట్టడంతో వీళ్ళు బ్రతుకు జీవుడా అని చెప్పేసి అని తమ రాజ్యానికి చేరుకోవటం జరిగింది. ఇలా జరిగినటువంటి ఈ పరిస్థితిని చూసినటువంటి విశ్వామిత్రుడు, ఆయన విశ్వానికే మిత్రుడు, కానీ దురదృష్టవశాత్తు ఇది కాలక్రమేణా కాలవశంలో జరిగినటువంటి పని. దాంతో ఈయన నేను కూడా ఈ క్షత్రియ వర్ణంలో నుంచి ఈ యొక్క బ్రహ్మవర్ణంలోకి మారగలిగితే నేను కూడా శక్తివంతుడినవుతాను అనేటువంటి తలంపుని ఈయన ఉత్తర దిశలో తపస్సు చేసుకున్న తరువాత తిరిగి మళ్ళీ దక్షిణ దిశగా వచ్చిన తర్వాత ఈ యొక్క విశ్వామిత్రుడిలో కలిగినటువంటి తలంపు, ఆ దక్షిణ దిశలో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి బ్రహ్మ ఈయన్ని రాజఋషి అని చెప్పేసి అని సంబోధించటంతో ఇన్ని సంవత్సరాలు తపస్సు చేసి ఇంకా నేను రాజఋషినేనా అనుకుని చెప్పని భావించి ఈ యొక్క విశ్వామిత్రుల వారు మళ్ళీ ఈ యొక్క దక్షిణ దిక్కు నుంచి పడమర దిక్కుకు రావటం సంభవించింది. ఈ పడమర దిక్కుకు వచ్చినప్పుడు ఈ యొక్క పడమర దిక్కులో ఈయనకి అంబరీషుడు, ఈ అంబరీషుడితో పాటు ఈ యొక్క శునశ్శేపుడు అనేటువంటి ఈ యొక్క తన మేనల్లుణ్ణి రక్షించటము, వీటన్నింటితో ఈయన తను అప్పటిదాకా ఆర్జించుకున్నటువంటి తపస్సు అంతా కూడా ఖర్చయిపోయినది. అప్పటిదాకా తను సంపాదించినటువంటి తపఫలమంతా కూడా కరిగిపోయినది అని తలంచి మళ్ళీ పడమర దిక్కునే ఆ ఒక్క నదీ తీరాన కూర్చుని ఆయన కఠోరమైనటువంటి తపస్సు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని వాల్మీకి మహర్షి కూడా రామాయణంలో బాలాకాండలో రాయటం జరిగింది. ఈ యొక్క విశ్వామిత్రుణ్ణి మళ్ళీ ఈ యొక్క వ్యాస భగవానుడు కూడా తీసుకుని భారతంలోకి తీసుకొచ్చి ఈ యొక్క విశ్వామిత్రుడి కథని చెప్పే ముందర, అంటే త్రేతాయుగం అయిపోయి ద్వాపరయుగంలోకి వచ్చిన తరువాత కూడా విశ్వామిత్రుడి గురించినటువంటి విషయాన్ని వ్యాస భగవానుడు తీసుకోవటం జరిగింది. ఇది ఏదో భారతం ప్రారంభించగానే ఈ విషయాన్ని చెప్పలేదు. అనుక్రమణక పర్వము అనేటువంటి మొదటి పర్వాన్ని, అంటే ఈ ఆది పర్వంలో రాసుకొస్తూ, అలాగే సర్వసంగ్రహ పర్వము అనేటువంటిది అది ఉపపర్వాన్ని రాస్తూ, ఇలాగా పాప్య పర్వము అనేటువంటిది, పాలోమ పర్వం అనేటువంటిది ఒకటి, ఆస్తిక పర్వం అనేటువంటిది ఒకటి, ఇలాగా ఈ యొక్క పర్వాలు రాస్తూ హంసాసన పర్వము అనేటువంటి ఒక పర్వాన్ని రాసిన తర్వాత సంభవ పర్వము అనేటువంటి ఈ ఏడవ పర్వాన్ని ఈ యొక్క ఆది పర్వంలో ఉపపర్వంలో ఏడో పర్వాన్ని ప్రారంభించిన తర్వాత మరీచి మున్నగు మహర్షి ఆ ఒక్క దక్షకన్యల గురించి కూడా వీటన్నింటినీ చెప్పుకొస్తూ మహర్షుల తాలూకు కశ్యప పత్రుల సంతానాన్ని గురించి చెప్తూ, సంతాపాన్ని గురించి చెప్తూ, దేవతల దైత్యుల అంశావతారాల వర్ణన చేస్తూ, ఆ తరువాత నాలుగవ దానిగా దుష్యంతుని అద్భుత శక్తి రాజ్యపాలన అనేటువంటివి తీసుకున్న తర్వాత దుష్యంతుడు వేటకై వచ్చి ఈ వేటలో అలసిపోయి అక్కడ ఉన్నటువంటి కణ్వ మహర్షి ఆశ్రమానికి ఈ దుష్యంతుడు రావటం జరిగింది. అక్కడికి వచ్చి ఈ యొక్క దుష్యంతుడు సేద తీర్చుకోవటానికి కొంచెం దాహార్తి అయి అతను అక్కడ ఉన్నటువంటి ఆ కణ్వ మహర్షి శిష్యుల్ని అడగగా అందులో నుంచి ఒక నవ యవ్వన కన్య ఈ దుష్యంతుడికి ఈ యొక్క నీళ్ళని తీసుకొచ్చి దాహార్తిని తీర్చటానికి ఇవ్వటం జరిగింది. అప్పుడు దుష్యంతుడు ఈ కణ్వ మహర్షి ఆశ్రమంలో ఉన్నటువంటి బాలిక ఎవరు, ఈమె ఎవరు, ఈమెని చూస్తూ ఉంటే ఈమె ఋషి తాలూకు కూతురుగా, కణ్వ మహర్షి కూతురుగా కనిపించటం లేదు. ఈవిడ ఎవరై ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము అనేటువంటి విషయంలో ఒక అడుగు ముందుకు వేసి ఈ యొక్క దుష్యంతుడు, నీవు ఋషి కుమార్తెవేనా అని చెప్పేసని దుష్యంతుడు అడగటం జరిగింది. ఇలాగా ఈ క్రమానుగతంగా వ్యాస భగవానుడు వ్రాస్తున్నటువంటి భారతంలోని కథ ఇది. రామాయణంలో వాల్మీకి రాసినటువంటిది ఒకలాగా ఉంది. ఇక్కడ వ్యాస భగవానుడు రాస్తున్నటువంటి ఈ భారతంలో ఈ యొక్క కథా గమనాన్ని ఇలా తీసుకోవటం జరిగింది. దానికి ఆ శకుంతల, నేను కణ్వ మహర్షి తాలూకు పెంపుడు కూతుర్ని అని చెప్పి చెప్పటం జరిగింది. అనేటప్పటికీ ఇంకా ఉత్సాహపడుతూ దుష్యంతుడు, అయినా మీ తండ్రి ఎవరు అని చెప్పేసని ఈయన ప్రశ్నించేటప్పటికీ ఆ ఒక కన్య పేరు ఆ కణ్వ మహర్షి శకుంతల అని చెప్పేటువంటి శకుంతలాల చేత ఆవిడ పరిరక్షించబడటంతో ఆవిడకి శకుంతల అనేటువంటి పేరు పెట్టారని చెప్తూ, ఒకనాడు కణ్వ మహర్షి ఆశ్రమానికి ఒక ఋషి వచ్చి, మహర్షి మీకు వివాహమే లేదు కదా, మీకు వివాహమే లేనప్పుడు మీకు ఈ ఒక్క పుత్రిక ఎక్కడి నుంచి వచ్చినది అని చెప్పని కణ్వ మహర్షిని అడిగినట్లుగా ఈ యొక్క కథాంశమును శకుంతలే దుష్యంతుడికి చెప్పుతున్నట్లుగా ఇక్కడ వ్యాస భగవానుడు వ్రాయటం జరుగుతున్నటువంటి విషయము. ఇక్కడ ఈ శకుంతల చెప్పుకొచ్చినటువంటి ఈ యొక్క కథాగమనంలో ఎలా ఉందంటే, పడమర దిక్కులో ఎంతో కఠోరమైనటువంటి దీక్ష చేస్తున్నటువంటి విశ్వామిత్రుడు పంచాగ్నుల మధ్యంలో కూర్చుని, అంటే పంచాగ్నులు అని అనగా వీటిని వివరణ ఇస్తే ఇంకా లెంత్ అవుతుంది, అయినా కూడా కొంతవరకు వివరణ చేద్దామనుకుని చెప్పేసి అనేటువంటి దృక్పథంతో ప్రారంభించినటువంటిది. మండు వేసవి కాలంలో భానుడి తాపానికి చాలా విపరీతమైనటువంటి చెమట పడుతున్నటువంటి సమయంలో ఆ ఒక్క ఎండ వేడిమిని కూడా లక్ష్య పెట్టకుండా ఈ విశ్వామిత్రుడు ఐదు వైపులా కూడా అగ్నిని ప్రజ్వరింపచేసి ఈ యొక్క పంచ అగ్నులు అనేటువంటి ఈ యొక్క అగ్నుల మధ్యన కూర్చుని ఈయన తపస్సు చేయటం ప్రారంభించారు. ఇది పడమర దిక్కున హిమాలయ పర్వతాలలోనే చేస్తున్నటువంటి విషయం ఇక్కడ చెప్తున్నటువంటిది. అటువంటి సమయంలో ఈయన కఠోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటే ఈ యొక్క శీతాకాలం వస్తేనేమో ఆ హిమ పర్వతాలలో ఉన్నటువంటి జలాన్ని ముట్టుకోవాలంటేనే చాలా అతి శీతలంగా చల్లగా ఉండేటువంటి దాని సమయంలో ఈయన ఆ ఒక్క నీటిలో కూర్చుని అక్కడ కూడా ఈయన తపస్సు చేయటం ప్రారంభించారు. ఇలా చేయటమే కాకుండా ఈయన ముందు కందమూలాదులతో ప్రారంభించి ఆహారాన్ని కందమూలాదులతో తీసుకుంటూ ఆ తరువాత కందమూలాదులను కూడా మానివేసి వాయుభక్షణే చేస్తూ ఈ యొక్క పంచాగ్నుల మధ్యలోనూ ఈ జలంలోనూ వీటన్నింటిలోనూ కూర్చుని ఈ తపస్సు అనేటువంటిది కఠోరంగా చేయటం ప్రారంభించినట్టు విశ్వామిత్రుని చూసినటువంటి దేవేంద్రుడు ఇంద్రుడు ఒక్కసారిగా భయపడి తన తాలూకు దేవేంద్ర పదవికి ఈ యొక్క విశ్వామిత్రుడు ఎక్కడ అడ్డుపడతాడో అని చెప్పేసని అనుకుని ఈ యొక్క ఇంద్రుడు ఈ యొక్క మేనకని పిలవటం జరిగింది. దేవేంద్రుడి పిలుపు మేరకు వచ్చినటువంటి మేనక ఆ ఒక్క దేవతలకి ఈయన ప్రభు అవటం మూలంగా ఇంద్రుడు ఏమి ఆజ్ఞ ఇస్తాడో అని చెప్పేసి అని చూస్తున్నటువంటి సమయంలో మేనక ఈ యొక్క దేవతల తాలూకు ఈ వైభవాన్నంతటినీ కూడా కాపాడగలిగేటువంటి శక్తి మాత్రము నీ ఒక్కదానికే ఉంది. ఈ దేవలోకాన్నంతటినీ కూడా రక్షించగలిగేటువంటి సామర్థ్యురాలివి నీవు. కనుక నీవు ఇప్పుడు భూలోకంలో హిమాలయ పర్వత శ్రేణులలో విశ్వామిత్రుడు అనేటువంటి ఋషి, ఎందుకంటే ఇక్కడ రాజఋషిగానే సంబోధించారు దక్షిణ భాగంలో ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు, అప్పటికింకా మహర్షిగా కాలేదు కనుక అందుకని ఇంద్రుడు ఋషి అనేటువంటి పదాన్ని సంబోధించడం జరిగింది. ఆ విశ్వామిత్ర ఋషిని నీవు సమీపించి అతను ఎలాగైనా సరే తపోభంగాన్ని కలిగించి నీకున్నటువంటి అందంలో నీవు అతన్ని వసురాలుని చేసుకొని ఆ తపస్సుని నీవు ఆటంకపరచవలసినది అనేటువంటి విషయాన్ని ఇంద్రుడు చెప్పటం జరిగింది. ఈ విషయాన్ని విన్నటువంటి మేనక ఒక్కసారిగా భయపడి, ప్రభు, ఇది నా ఒక్కదాని వల్ల చేతనయ్యేటువంటి పని కాదు. విశ్వామిత్రుడు అనేటువంటి అతను విశ్వానికే మిత్రుడు. ఇతని గురించినటువంటి విషయం ఇంతకు ముందే మనం విన్నాము. ఇతనికి ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం ఏంటంటే బ్రహ్మఋషి అయినటువంటి వశిష్ఠుల వారినే ఎదిరించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలని పొందినటువంటి మహానుభావుడు ఈయన. ఉత్తర దిశగా ఈయన తపస్సు చేసి ఆ యొక్క పరమేశ్వరుని ప్రత్యక్షం చేసుకుని ధనుర్విద్యతో ఆయన మీదకి యుద్ధానికి వెళ్ళి రాజుగా ఆయన ఆ ఆశ్రమానంతటినీ కూడా తన ఆగ్నేయాస్త్రంతో దగ్ధం చేసి ఆ శిష్య పరంపరంతటినీ కూడా కూడా చల్లాచెదరు చేసి ఆ ఒక్క వశిష్ఠుల వారి ఆశ్రమాన్ని ఎంతో బీభత్సం చేసి అల్ల కల్లోలం చేసినటువంటి అతను ఈ యొక్క విశ్వామిత్రుడు. అటు తరువాత ఆయన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించేటప్పటికీ ఆ ఒక్క వశిష్ఠుల వారు తన తాలూకు దండాన్ని ప్రయోగించటంతో ఆ దండం ఆ యొక్క శక్తినంతటినీ కూడా తీసుకోవటం మూలంగా ఈ యొక్క ఋషి పుంగవులు, మహర్షులు, దేవతలు అందరూ కూడా వెళ్ళి విశ్వామిత్రుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకుని వశిష్ఠుల వారి మీదకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించటం మూలంగా ఆయన ఈ యొక్క రోమకూపాల నుంచి కూడా ఆయనకి ఆ బ్రహ్మాస్త్ర ప్రభావము ఆ దండంలోకి వెళ్ళినప్పటికీ కూడా ఆ బ్రహ్మాస్త్ర ప్రభావంతో ఆయనకి ఒక విధమైనటువంటి వ్యాధి సంక్రమించింది. కాబట్టి ఆ వ్యాధిని నిర్మూలించాలంటే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినటువంటి ఓ విశ్వామిత్ర మహానుభావ, నీవు మాత్రమే ఆ అస్త్రాన్ని నీవు మళ్ళీ ఉపసంహరించగలవు అని చెప్పేసని మీరందరూ కూడా దేవాది దేవతలందరూ కూడా వెళ్ళి వేడుకున్నటువంటి మహానుభావుడు విశ్వామిత్రుడు. అటువంటి విశ్వామిత్రుడి దగ్గరికి నన్ను వెళ్ళమని చెప్పేసని మీరు అన్నారంటే పోనీ ఇదేదో మొదటిసారి జరిగినది అని అనటానికి కాదు కదా. దక్షిణ దిక్కుగా ఆయన బ్రహ్మని గురించి ఆయన తపస్సు చేసినప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఈయనని రాజఋషి అని చెప్పేసి అని సంబోధించిన తర్వాత ఈయన మళ్ళీ తిరిగి బ్రహ్మర్షిగా మారటం గురించి అని చెప్పేసని ఈ యొక్క పడమర దిక్కుగా వచ్చి తపస్సు ప్రారంభించుతున్నటువంటి తరుణంలో ఈ త్రిశంకుడు అనేటువంటి ఈ యొక్క అయోధ్యని పాలించేటువంటి ఈ రాజు వెళ్ళి అడిగినప్పుడు, నేను నిన్ను స్వర్గానికి పంపిస్తాను అంటే దేవ అంటే స్వర్గమని కా అంటే వా వాల్మీకి మహర్షి స్వర్గమని రాయలేదు, ఆయన దేవలోకానికి పంపిస్తాను అని చెప్పేసి అని వ్రాయటం జరిగింది. నేను స్వర్గము అనేటువంటి పదాన్ని జన బాహుళ్యంలో ఉండటం మూలంగా నేను చెప్పటం జరిగింది. దాంతో త్రిశంకుణ్ణి ఈ యొక్క స్వర్గానికి పంపించారు అనేటువంటి విషయం మీకు తెలిసినటువంటిది. ఆ వచ్చినటువంటి త్రిశంకుణ్ణి మీరు కిందకి తోసేసేటప్పటికీ మీ యొక్క స్వర్గానికి అంటే మీ యొక్క దేవతా సామ్రాజ్యానికే మరొక సృష్టి చేసి నక్షత్ర మండలాలతో సైతం అన్నట్టుగా సృష్టించి సప్తఋషి మండలాన్ని కూడా నిర్మించినటువంటి అతని తాలూకు మహత్వం మీకు తెలియనిది కాదు. అప్పుడు మళ్ళీ దేవతలందరూ వెళ్ళి దేవలోకం అంతా కూడా అల్లకల్లోలమైపోతుంది, ఈ సృష్టికి ప్రతి సృష్టి అనేటువంటిది జరిగితే ఈ సృష్టి తాలూకు క్రమమే ఆగిపోతుంది, ఈ యొక్క ప్రకృతే మారిపోతుంది అని చెప్పేసి అని వేడుకున్నటువంటి ఈ పరిస్థితులు ఏవి కూడా మీకు తెలియనటువంటివి కావు. అటు తర్వాత అంబరీషుడు చేస్తున్నటువంటి ఆ యజ్ఞంలో ఆ యజ్ఞ పశువుని తీసుకొచ్చి మీరు దాచివేస్తే ఈయన ఆ ఒక్క తన మేనల్లుడిని కాపాడుకోవటానికి ఆ మేనల్లుడికి ఆ శునశ్శేపుడికి రెండు మంత్రాలని చెప్పేటప్పటికీ ఆ మంత్ర ప్రభావంతో రూపస్తంభానికి బంధించబడి ఉన్నటువంటి విశ్వామిత్రుడు మేనల్లుడిని కూడా అంబరీషుడు విడుదల చేయటం జరిగింది. మీరు యజ్ఞ తాలూకు పశువుని తీసుకెళ్ళి ఆ ఒక అంబరీషుడికి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియలేనటువంటి కొత్త విషయాలు ఏవీ కావు కదా. ఆ ఒక్క విశ్వామిత్రుడి తాలూకు శక్తి ఏది మీకు తెలియనిది కాదు. అటువంటి విశ్వామిత్రుడి దగ్గరికి ఒక అబలనైనటువంటి నన్ను పంపించటం, నాకు ఏ విధమైనటువంటి శక్తులు లేనటువంటి నాకున్నటువంటి అందం తప్పితే ఇంకా ఏదీ లేనటువంటి పరిస్థితిలో నన్ను ఆ విశ్వామిత్రుడిని వశం చేసుకోమని చెప్పేసి అని మీరు పంపించటంలో గల అంతరార్థమేమో నాకు అర్థం కావటం లేదు. ఆ ఋషి కోపించి నన్ను శపించటం కానీ ఇంకేమైనా కానీ జరిగితే దాని పర్యవసానం ఎలాగుంటుందో అనేటువంటి విషయంలో నేను చాలా భయపడుతున్నాను అనేటువంటి విషయాన్ని నిర్భయంగా ఈ యొక్క ఈమె చెప్పటం జరిగింది. ఈ విషయాన్ని విన్నటువంటి ఈ యొక్క ఇంద్రుడు ఈ మేనకతో పాటు ఈ యొక్క వాయుదేవుణ్ణి కూడా నీకు సహకారిగా పంపిస్తాను, నీవేమీ కూడా భయపడవలసినటువంటి పని లేదు. ఈ యొక్క వాయువు నీకు సహకరిస్తూ, ఈ మన్మధుడు కూడా నీకు సహకరిస్తూ, ఆ విశ్వామిత్రుడు నీకు వశమయ్యేటట్లుగా వీళ్ళు నీకు సహకరిస్తారు అనేటువంటి విషయాన్ని ఈ ఇంద్రుడు చెప్పటంతో మేనక సరే అని చెప్పేసని అంగీకరించి ఈ యొక్క విశ్వామిత్రుడు ఎక్కడైతే తపస్సు చేస్తున్నటువంటి హిమాలయ పర్వత శ్రేణులలో ఉన్నటువంటి ప్రదేశం ఉన్నదో ఆ ప్రదేశానికి రావటం జరిగినది అనేటువంటి కథాగమనాన్ని ఈ శకుంతల దుష్యంతుడికి చెప్తున్నటువంటి విభాగంగా వ్యాస భగవానుడు రాయటం జరుగుతున్నటువంటిది. మిగిలినటువంటి ఈ కథాంశాన్ని రేపు మళ్ళీ మనం చెప్పుకుందాము. కనుక ఆ వెంకటనాథుడి తాలూకు అనుగ్రహంతో ఈ యొక్క కథాగమనాన్ని ఇందులో, ఎందుకంటే ఎన్నో విషయాలు దాగున్నాయి. ఈ యొక్క విశ్వామిత్రుడి తాలూకు కథాగమనంలో ఉన్నటువంటిది ఏంటంటే వివాహ వ్యవస్థ అనేటువంటిది, సామాజిక వ్యవస్థ, ఆ రోజు సంఘం ఎలాగున్నది, ఆ ఒక్క సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిపాలనా విధానాలు ఏమిటి, వీటన్నింటినీ కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం మనకున్నటువంటి విషయము. ఇటువంటి విషయాలేవి కూడా మనం తెలుసుకోకుండా హఠాత్తుగా, అందుకే ఈ యొక్క బాలాకాండలో వాల్మీకి మహర్షి దీని గురించి ఇంత విపులంగా ఎందుకు రాసుకొస్తున్నారంటే, విశ్వామిత్రుడు అనేటువంటి ఈ యొక్క కథాగమనంలో ఈయన్ని తీసుకుని ఆ రామచంద్రుడైనటువంటి అయోధ్య రాముణ్ణి అతను ఉన్నతుడుగా చూపించాలి అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు విశ్వామిత్రుని ఎంత పొజస్సుగా మీదకి చూపిస్తారో అంత పొజస్సుగా రాముడు అంత పైకి కనిపిస్తాడు తప్పితే విశ్వామిత్రుణ్ణి కానీ చూపించకపోతే రాముడు అంత దీనిగా ఒక రామాయణంలో హీరోగా కనిపించటం అనేటువంటిది జరగదు అనేటువంటి విషయాన్ని వాల్మీకి గ్రంథకర్త అయిన అంటే రామాయణ గ్రంథకర్త అయినటువంటి వాల్మీకి మహర్షి తెలుసుకుని మిగిలినటువంటి పాత్రలన్నింటికన్నా కూడా ఈ యొక్క విశ్వామిత్రుడి తాలూకు పాత్రకి ప్రాధాన్యాన్ని ఇచ్చి ప్రతి విషయాన్ని కూడా మనకి చెప్పటం జరుగుతున్నటువంటి విషయము. అటువంటి విషయాన్నే తీసుకుని ఆ విశ్వామిత్రుణ్ణి ఈ యొక్క భారతంలోకి తీసుకొచ్చి శకుంతల అనేటువంటి ఈ యొక్క విశ్వామిత్రుడి తాలూకు కూతురు ద్వారా ఈ దుష్యంతుడికి ఈ వ్యాస భగవానుడు చెప్పిస్తున్నటువంటి విషయం. కనుక మనం ఏదో రామాయణ భారతాలు చదివేశాము, మేము చాలా గొప్పవాళ్ళం అయిపోయాము, మాకు ఈ కథ అంతా క్షుణ్ణంగా తెలిసిపోయిందంటే ఒక యుగంలో నుంచి ఇంకో యుగంలోకే తీసుకొచ్చారు ఈ యొక్క విశ్వామిత్రుడిని. అంటే మనం తెలుసుకోవలసినటువంటి జ్ఞానము విజ్ఞానము ఎంత ఉన్నది ఈ యొక్క గ్రంథంలో, ఎంత తరిచి ఎంత మదిస్తే ఎంత చిలికితే అంత విజ్ఞానం ఇందులో నుంచి వస్తుంది అనేటువంటి విషయాన్ని ఇటు వాల్మీకి మహర్షి కానీ అటు వ్యాస భగవానుడు కానీ ఈ యొక్క రామాయణ భారత భాగవతాల్లో చెప్పటం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోకుండా ఏవో మేము కథలు తెలుసుకున్నాము, కథలుగా గ్రహించేశాము అనుకుంటే దాని మూలంగా ఏ విధమైనటువంటి ఫలితము లేదు, కథలు మాత్రమే మిగులుతాయి అనేటువంటి విషయాన్ని ఇటు వాల్మీకి మహర్షి అటు వ్యాస భగవానుడు చెప్తున్నది. కాబట్టి ఇవి మా గురువుగారు మాకు చెప్పటం మూలంగా మేము మళ్ళీ వీటిని విశదీకరించడం, ఇది బ్రహ్మ విద్యా సాంప్రదాయాన్ని తీసుకుని ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి విద్య నుంచి వీటిని మేము చెప్పటం జరుగుతుంది తప్పితే ఇది మేమేదో కల్పితంగా చెప్పేటువంటిది కాదు. ఇది బ్రహ్మ విద్య అనేటువంటి బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాండానికి సంబంధించినటువంటి విద్యలో నుంచి జరుగుతున్నటువంటి విషయాలని మీ ముందు ఉంచటం జరుగుతోంది. కాబట్టి ఈ విషయాల్ని రేపు మళ్ళీ మనం విందాము అనేటువంటి దీంట్లో ఆ ఒక్క శరణమయ్యప్ప అని చెప్పేసి అని రేపు విషు కూడా ఉండటంతో ఆ విషులో ఆ ఒక అయ్యప్ప మనల్ని కరుణించి ఈ యొక్క వృత్తాంతాన్ని మనకి పూర్తిగా విశదీకరించేటట్లుగా ఆ ఒక గురు కటాక్షమైనటువంటి ఆ కృష్ణస్వామి గారి తాలూకు ఆశీస్సులతో ఈ యొక్క కథాగమనాన్ని మనం రేపు మళ్ళీ ప్రారంభించుకుందాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.